మన పెరటిలో ఉన్న చెట్టు మీద కూడా ప్రకృతి సిద్ధంగా పెట్టుకున్న తేనె తెట్టెల ఈగలను సాధువులుగా మచ్చిక చేసుకునవచ్చును. మనము తుట్టే నుండి తేనె తీస్తూ ఉన్నప్పుడు అవి మనలను కరువు ఎక్కడికి వెళ్ళవు, తిరిగి తేనెను అక్కడ పెడుతూ వస్తాయి. ప్రతిరోజు ఉదయాన్నే ఒక స్పూను తేనెను తింటూ ఉండవచ్చును. ఈగలు మనలను మచ్చిక చేసుకుంటాయి. వాటికి మచ్చిక అవుతాము. నాచురల్గా ఉండే తేనెటీగలను ఎలా మచ్చిక చేసుకోవాలి? పూర్తి వీడియోను చేస్తూ ఉన్నాను, దానిని గమనించి చూడండి. తేనెటీగలు అంటే చాలామంది భయపడుతూ ఉంటారు. కానీ వాటిని సాధువులుగా చేసుకుని మచ్చిక చేసుకుంటే ప్రతిరోజు మనకు తేనె తెచ్చిపెడుతూ ఉంటాయి. ప్రతిరోజు మనము 1 లేదా 2 స్పూన్లు మాత్రమే తిట్టే పైభాగం నుండి తీసుకోవాలి. ఎందుకంటే ఆమె తన పిల్లల కోసం, అంటే తన పిల్లల పునరుత్పత్తి కోసం పువ్వుల నుండి దేనిని తెచ్చుకుని.